Hello hi everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. నాకు ఒకరు కామెంట్ చేశారండి, పెడల్ ఆపరేటర్ గురించి, నాకు జాక్ మిషన్ గురించి చెప్పమని, పెడల్ ఆపరేటర్ ఎలా చేయాలని చెప్పి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది మీకోసమేనండి. మనము కింద చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్లాక్ కలర్లో కనపడుతుంది కదా, దానికి మోకాలు అనేది మనము ఆనియాలి. దాన్ని అలా ఒత్తుతున్నాను కదా ఇప్పుడు, దాన్ని అలా అన్నప్పుడు పాదం అనేది పైకి లేస్తుంది చూడండి. ఆ పాదం అనేది పైకి లేసినప్పుడు మనం ఏదైనా రఫ్ చేసుకోవడానికి, ఏదైనా అంటే ఒత్తుగా ఉన్నప్పుడు అది అలా మనం అన్నప్పుడు పైకి లేస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్లో కనపడుతుంది కదా, ఇది వచ్చేసి మన రైట్ లెగ్ అనేది దానిపైన పెట్టాలి. రైట్ లెగ్ అనేది దానిపై పెట్టి మనము కాలు కిందకి పైకి అన్నప్పుడు స్టిచ్ అనేది ముందుకు పోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒత్తినప్పుడు స్టిచ్ అనేది ముందుకు వెళ్తుంది అనమాట. మనము చూడండి ఇలా వత్తాలన్నమాట. ఇలా అన్నప్పుడు మనకి దీంట్లో స్పీడ్ అనేది పెంచు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. దాన్ని ఎలా పెట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మోకాలు అనేది బ్లాక్ కలర్ ఉంది కదా, దాని దగ్గర పెట్టి ఎలా పెడుతున్నాను. మనం అలా ఒత్తినప్పుడు ఇప్పుడు చూడండి పాదం అనేది పైకి లేస్తుంది కదా. అప్పుడు చూడండి, ఇంతేనండి పాదం ఆపరేటర్ అనేది సింపుల్ అండి. చూసారా, ఇప్పుడు మోకాలు అనేది బ్లాక్ కలర్ ఉంది కదా, దాని దగ్గర మనం ఆనిచ్చి రైట్ లెగ్ అనేది కింద బ్లూ కలర్ ఉంది కదా, దాన్ని మన పాదం అక్కడ పెట్టి స్టిచ్ చేస్తాము. చూడండి, మళ్ళీ చెప్తున్నాను, బ్లూ కలర్ దాని మీద మన పాదం అనేది రైట్ లెగ్ అనేది దాని మీద ఉంటుంది. మన రైట్ లెగ్ మోకాలు అనేది బ్లాక్ దగ్గర ఉంటుంది అనమాట. అది మోకాలు అలా పైకి అన్నప్పుడు పాదం లేస్తుంది చూడండి. అలా పాదం లేసినప్పుడు మనము రఫ్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. చూడండి, ఇంతేనండి. పెడల్ ఆపరేటర్ అడిగారు కదా, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేసి షేర్ కూడా చేయండి. Tata, see you on next video. Bye.